చాలామంది రకరకాల కారణాలను బట్టి ఏడుస్తున్నారు. కొంతమంది వారి ఆర్థిక సమస్యలను బట్టి ఏడుస్తున్నారు. కొంతమంది వారి శరీర రోగాలను బట్టి ఏడుస్తున్నారు. కొంతమంది అప్పుల పాలై ఏడుస్తున్నారు. వాళ్ళ చేత వీళ్ళ చేత మాటలు పడలేక ఏడుస్తున్నారు. కొంతమంది నిందల పాలై ఏడుస్తున్నారు. మరి కొంతమంది కుటుంబ సభ్యులు చెడిపోయి వారు దుర్భరమైన జీవితంలో ఉంటే వారి బ్రతుకులను చూసి ఏడుస్తున్నారు. కొంతమంది ఆత్మీయ జీవితంలో పడతా లెగుస్తా పడతా లెగుస్తా స్థిరత్వం లేని స్థితిలో నేను ఎందుకు నిలబడలేకపోతున్నాను, దేవునికి ఇష్టమైన విధంగా నేను ఎందుకు బతకలేకపోతున్నాను అని ఏడుస్తున్నారు. ఇలా మన ఏడుపులకి చాలా కారణాలు ఉంటాయి. కొంతమంది పక్క వాళ్ళు సంతోషంగా ఉంటే చూసి ఏడుస్తూ ఉంటారు. నీ ఏడుపు ఎందుకురా అంటే వాడు సంతోషంగా ఉన్నాడని నేను ఏడుస్తున్నాను అనేది ఒక టైపు ఏడుపు, అది ఏడుపే. మరి కొంతమంది నేను తప్పు చేసి దొరికిపోయాను అని ఏడుస్తూ ఉంటారు. ఇలాగా ఏడుపుకు రకరకాల కారణాలు ఉన్నాయి. కొన్ని న్యాయమైన కారణాలు ఉన్నాయి, కొన్ని పిచ్చి కారణాలు ఉన్నాయి. కానీ మగ్దలేన మరియ ఏడుపుకి కారణం ఏమిటి అని ప్రభు అడిగితే ఆమె ఇచ్చిన సమాధానం ఒకటే, నేను నా ప్రభువు కొరకు దుఃఖపడుతున్నాను, నా యేసయ్య శరీరాన్ని ఎవరో ఎత్తుకొని పోయారు, నాకు యేసు కావాలి, నేను యేసు కొరకు ఏడుస్తున్నాను అని ఆమె తన ఏడుపుకు కారణం చెప్పింది. అప్పుల్ని బట్టి కానీ, ఆర్థిక సమస్యల్ని బట్టి కానీ, రోగాలను బట్టి కానీ, నిందల్ని బట్టి కానీ, అవమానాలను బట్టి కానీ, ఆకలి బాధను బట్టి కానీ, ఈర్ష్య అసూయలతో కానీ, ఈ కారణాలు ఏ కారణాలను బట్టి తన ఏడుపును తెలియజేయాల. ఆమె ఏడుపుకు కారణం ఒక్కటే, ఆమెకు యేసు కావాలి. యేసు నిమిత్తం ఆమె ఏడుస్తుంది. యేసు ప్రభుకి దూరంగా ఉండటం ఆమెకు కష్టమైపోయింది.